మనల్ని ప్రేమించి మన జీవిత దినాలు పొడిగించి మరి యొక్క పరిశుద్ధ దినం అనగా మొదటి ఆదివారములోనికి దేవుడు మనలో ప్రవేశపెట్టినందుకు మనమందరం కూడా రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా హల్లెలూయా. చెప్దాం గట్టిగా హల్లెలూయా. దేవుడు మూడు హింసలు పొందాడు. మూడు హింసలు. ఎన్ని హింసలు అమ్మ చెప్పండి? ఎన్ని హింసలు? మూడు హింసలు పొందాడు. ఒకటి శారీరకమైనటువంటి హింస, రెండవదిగా మానసిక హింస, మూడవదిగా ఆత్మ సంబంధమైన హింస. అంటే దేవుడు శిలువ మీదకి ఎక్కడానికి ముందుగా ఆయనను మూడు రకాలైన హింసలు పెట్టారు. ఈ రోజుల్లో ముసలోళ్ళు మంచాన పడితే ఏమి హింస పెడతారు? కొడుకులు కానీ కోడళ్ళు కానీ ముసలోళ్ళు ఏం చేస్తారు చెప్పండి? హింస. వీడు సావనన్నా సావలేదు, ఇది సావనన్నా సావలేదు, నా ఆమె హింస పడేది కాకుండా నన్ను కూడా హింస పెట్టేస్తుంది అని కుర్రతనములో ఉన్న మనం అనుకుంటాం. కుర్రోళ్ళు కూడా రేపు ఏమైపోతారు? కుర్రోళ్ళు ఏమైపోతారు? రేపు ముసలోళ్ళు అయిపోతారు. వాక్యం ఏముంది? ఏమైతే విత్తుతావో అదే పంట మరలా నువ్వు తిరిగి కోసుకుంటావు. ఈరోజు మనము చేసిన పరిచర్య మన వెంట వస్తుంది. మనము ఎంత హింస పొందితే అంతకంటే హింస మన వాళ్ళు పొందుతారు, మన పిల్లలు. ఇక్కడ యేసు ప్రభువును కూడా ఎన్ని రకాలైన హింసలు పెట్టారు? మూడు రకాలైనటువంటి హింసలు పెట్టారు ప్రజలు. ఎవరు వాళ్ళు? తన ప్రజలే. ఆయన వారే హింస పెట్టారు, ఆయన వారే ఆయన మీద దూషించారు, ఆయన వారే ఆయన మీద నిందలు మోపారు, ఆయన వారే ఆయన మీద అబద్ధాలు చెప్పారు, ఆయన మీదనే ఆయన వారే సొంత వాళ్ళే ఏం చేశారు? ఆయన్ని సిలువమాని మీదకి ఎక్కిందాక ఊరుకాల. మనము కూడా ముసలోళ్ళు చచ్చిందాక ఊరుకోం. మనం కూడా అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది మనకు కూడా. ఇప్పుడు వాళ్ళకు కూడా యేసు ప్రభు చచ్చిందాక వాళ్ళకి పానము తిమతం పడలేదు. యేసు ప్రభు సిలువ మాని మీదకి ఎక్కి తన ప్రాణము అర్పించే అంతవరకు వారి మనసులో నెమ్మది లేదు, వారి మనసులో సంతోషము లేదు, వారి మనసులో ఆనందము లేదు. ఎలాగైనా సరే యేసు ప్రభువుని సిలువ ఎక్కించాలి, చంపాలి.
ఈడు మనలో ఉండకూడదు, ఈడు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నారు. ఈడొక ద్రోహి అని యేసు ప్రభువుని అన్నారు. మొన్న చనిపోయిన పగడాల ప్రవీణ్ అన్నారు, వాడు దేశద్రోహి అని ముద్ర వేశారు. పగడాల ప్రవీణ్ గారు దేశద్రోహి కాదు, దేశ క్షేమము కొరకు పాటుపడిన ఒక మంచి ప్రవక్త. దేవుని స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, యేసు ప్రభు వారిని సైతం కూడా మూడు రకాలైన హింస పెట్టాడు. ఒకటి శారీరకమైనటువంటి హింస, రెండవదిగా మానసికమైన హింస, మూడవదిగా ఆత్మ సంబంధమైన హింస ఆయన పెట్టారు. ఇన్ని శ్రమలు పొందటానికి అసలు ఏంటంటే ఆయనకి ఎందుకు ఇన్ని శ్రమలు పొందాల్సిన పనేంటి? ఎందుకు ఆయన కమ్మంగా పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని పరలోకములో లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలె అతడు ఆయన ఎదుట పెరిగెను. యెషయా గ్రంథము 53వ అధ్యాయం మొదటి వచనములో అంత సుకుమారంగా పెరిగినటువంటి ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చి ఇన్ని రకాలైన హింసలు పొందాల్సి వచ్చింది అని అంటే ఒక్క మాటలో మీరు చెప్పండి, ఎందుకు ఆయన ఇన్ని హింసలు పొందాడు? చెప్పండి గట్టిగా. ఎవరి కోసం చెప్పండి అమ్మాయి, అనుకోవాలి చెప్పండి, ఎవరి కోసం? మన కోసం ఆయన హింస పొందాడు, మన కోసమే ఆయన నిందించబడ్డాడు, మన కోసమే అవమానించబడ్డాడు, మన కోసమే ముఖాన్ని ఉమ్మి వేయించుకున్నాడు. ఇన్ని చేసినా ఆయన మౌనంగా తలదించుకున్నాడు. ప్రైజ్ చెప్పండి గట్టిగా హల్లెలూయా. మౌనంగా తలదించుకున్నాడు. మనము తలదించుకుంటామా? ఎవరమైనా సరే, మీరైనా నేనైనా ఇంకొకళ్ళైనా, విశ్వాసులైనా పిశాసులైనా, పక్కన గనక మాట అంటే ఓర్చుకుంటారా? అమ్మ ఓర్చుకుంటారా? యేసు ప్రభు కాబట్టి ఓర్చుకున్నారు. ఆయన తన ప్రజలను కాపాడుకోవటానికి, నశించిపోతున్నటువంటి ఆత్మలను వెతికి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి హింసలు పొందాడు. నెంబర్ 1, ఆయన మొదటిగా శారీరకమైనటువంటి హింస. యేసు ప్రభుని కొరడాలతో కొట్టారు. ఏం చేశారు చెప్పండి అమ్మా? మా యేసు ప్రభుని ఏం చేశారు? కొరడాలతో కొట్టారు.
కొరడా తెలుసు అన్నోళ్ళు చేయొద్దండి. కొరడా తెలుసు అన్నోళ్ళు, కొరడాలు నీకెట తెలుసు? నీకెట తెలుసు? యారు చూశారు? కొరడాలు అంటే యేసు ప్రభువును కొట్టే కొరడాలు వేరు, మామూలుగా శిక్షించే కొరడాలు వేరు. అంటే ఆ కాలంలో కాదు, మొన్నటిదాకా కూడా కొరడాలు ఉన్నాయి. రాజుల కాలంలో కూడా కొరడాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథములో కొరడాలతో కొట్టడం అంటే తాడు పొడుగ్గా ఉంటుంది, ఇట్లా కొడితే ఒళ్ళంతా చుట్టుకుంటుంది, బెందొస్తుంది లాగితే, అది కొరడా అంటారు. కానీ యేసు ప్రభువుని కొట్టిన కొరడాలు ఈ కొరడాలు కాదు. ఆ కొరడాలకి చివరన ఏముంటాయి అంటే ఇనప ముళ్ళు ఉంటాయి అంట. ఆ కొరడాలకి, యేసు ప్రభువుని కొట్టే కొరడాకి ఏముంటాయి అంట? ఇనప ముళ్ళు, ఇనప ముళ్ళు. ఆ ముళ్ళు కొరడాకి యాడ్ చేసి యేసు ప్రభుని కొరడాతో కొట్టి లాగితే శరీరం అంతా నాగేటి సాళ్ళ వలె ఆ శరీరం అంతా లాక్కొని వస్తుంది అంట పిల్లరా. శారీరకమైనటువంటి హింస ఎంత బాధండి. శరీరానికి చిన్న గాయమైతే మనం ఓర్చుకోలేం, శరీరానికి చిన్న దెబ్బ తగిలితే మనం ఓర్చుకోలేం. చిన్న దెబ్బ తగిలితే తల్లడిల్లిపోతాం, అల్లాడిపోతాం, అలమటిస్తూ పోతాం, మంచం ఎక్కుతాం, రేపో మాపో మరణించే దానిలాగుంటాం. చిన్న బొటనేలుకి దెబ్బ తగిలినా సరే, ఏలుకి దెబ్బ తగిలినా సరే మంచం మీదకి ఎక్కుతాం. కానీ యేసు ప్రభుని కోడాతో కొడితే ఆ కోడాలు శరీరం అంతా పీకొచ్చింది. శారీరకమైనటువంటి హింస. యేసు ప్రభుని శారీరకంగా హింస పెట్టారు. యేసు ప్రభు మరణముగా మరణించక ముందే బ్రతికి ఉన్నప్పుడే ఎంత హింస అండి, ఎంత హింస పెట్టారు యేసు ప్రభుని. ఆ కోడాలతో లాగటం, ఆ కోడాలతో కొట్టుచున్నప్పుడు యేసు ప్రభు వారు ప్రాణమంతా తల్లడిల్లిపోయి ఉంటుంది, దుఃఖముతో ఉంటాడు. పిల్లల శరీరం అంతా నాగేటి సాళ్ళ వలె దుద్దపడి శరీరం అంతా రక్తపు ముద్దగా మారిపోయేంతగా కోడాలతో కొట్టించుకున్నాడు, కొట్టారు.
హింస పెట్టారు. అదే శారీరక సంబంధమైన హింస. రెండవదిగా ముళ్ళ కిరీటము యేసు తలపై మొత్తిరి. ఏ కిరీటం అంటమ్మా? నేను మీకు రిఫరెన్స్ చూపించి చదవట్లేదు, కానీ మామూలుగా చెప్పుకుంటూ పోతున్నాను, సమయం సరిపోదని. రెండవదిగా యేసు ప్రభుని ముళ్ళ కిరీటముతో మొత్తారు. ఏ కిరీటం అంట? అంటే నువ్వు రాజువు కదా, నీకు కిరీటం ఉండాలి కదా అని చెప్పేసి యేసు ప్రభువుకు ఉండవలసిన కిరీటము కాదు, ఈ మానవులు సిద్ధము చేసిన ముళ్ళ కిరీటం యేసు ప్రభు తల మీద మొత్తితే తలంతా రక్తసిక్తమైపోయింది. ఏమైపోయిందమ్మా? బాయ్ వినండి, ఏమైపోయింది? రక్తసిక్తమైపోయింది. శరీరం అంతా, తలంతా కూడా గాయాలతో నింపబడ్డాయి. తలంతా గాయాలతోటి, తలంతా కూడా గాయాలతోటి నింపబడ్డాయి. ఎన్ని ముళ్ళున్నాయి తెలుసా? యేసు ప్రభు తల మీద మొత్తిన ముళ్ళ కిరీటానికి 720 ముళ్ళున్నాయంట. ఎన్ని ముళ్ళంట? 720 ముళ్ళు కలిగినటువంటి ఆ ముళ్ళ కిరీటము యేసు ప్రభు తల మీద మొత్తితే ప్రాణము ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందో కదా. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మన కాలికి చిన్న ముళ్ళు గుచ్చుకుంటే అల్లాడిపోతాం, బాధపడిపోతాం. అలాంటిది 720 ముళ్ళు కలిగినటువంటి ఆ ముళ్ళ కిరీటాన్ని యేసు ప్రభు తల మీద ఒక్కసారిగా మొత్తితే ఆ ముళ్ళన్నీ దిగబడి ప్రాణమంతా ఎంత సొమ్మసిల్లిపోయి ఉంటుందో, ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందో. ఆ తల మీద పెట్టినటువంటి ఆ ముళ్ళ కిరీటములో ఆ ముళ్ళు తల మీద గుచ్చుకొని ఆ రక్తమంతా దారలై ముఖం మీదుగా కారిపోతా ఉన్నటువంటి విధానము మనము చూడగలుగుతున్నాం. పునరా శారీరకమైనటువంటి హింస అండి. యేసు ప్రభువుని తీసుకెళ్లి వెంటనే సిలువ వేయలేదు. ఆయనను శారీరకముగా హింస పెట్టారు, మానసికంగా హింస పెట్టారు, ఆత్మీయంగా హింస పెట్టి అప్పుడు చంపారు.
ఎంత బాధాకరం! యేసు ప్రభు వారు ఎంత శ్రమ అనుభవించారండి. మూడవదిగా చూస్తే ఆయన మార్కు సువార్త 14:65 వచనంలో అరచేతులలో చరిచి ప్రక్కలో పొడిచిరి అని ఉంది. ఏం పొడిచారంటమ్మా? ప్రక్కలో బల్లెపు పోటు పొడిచారు. అరచేతుల్లో కొట్టారు, ప్రక్కలో బల్లెముతో పొడిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రక్కలో బల్లెముతో పొడిచినప్పుడు ఆయన యొక్క ప్రక్కలో గుండా ఏమొచ్చిందమ్మా? ఏమొచ్చింది? నీరు వచ్చింది, రక్తము నీరు వచ్చింది. వీడు ఇంకా సావలేదేమో, ఇంకా బతుకున్నాడేమో చెప్పేసి ప్రక్కలో ఏం చేశారు? బల్లెముతో పొడిచారు. శారీరకమైనటువంటి హింస పెట్టారు. ఆ హింసకు ఆయన తల్లడిల్లిపోయాడండి. అది శారీరకమైనటువంటి హింస. పోతే రెండవదిగా మానసికమైన హింస. మత్తయి సువార్త 27 అధ్యాయము 8వ వచనం, ఆయన వస్త్రములను తొలగించి, ఏంటంట ఆయన, అది మానసికమైన హింస. అంటే శరీరం మీద వస్త్రాలు లాగివేసి పేద వస్త్రము ఒకటి చుట్టాడు దేవునికి. దానిని ఏమంటారంటే మానసికమైనటువంటి హింస. ఎవరు తట్టుకోలేనటువంటి హింస, మానసికమైనటువంటి హింస పెట్టారండి. అలాగనే మనము చూస్తే ఆయన మీద ఉమ్మి వేసిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 30వ వచనంలో ఏం వేశారంటండి? ముఖము మీద ఏం వేశారు? ముఖం మీద ఉమ్మి వేశారు. గాండ్రించి కేకరించి యేసు ప్రభు ముఖం మీద ఏం వేశారండి? ఉమ్మి వేశారు. శారీరకమైనటువంటి హింస, మానసికమైన హింస. ఆయన మీద ఉమ్మి వేసిరి, ఉమ్మి వేశారు. ఒకటి శారీరకమైన హింస, రెండవదిగా మానసికమైన హింస, మూడవదిగా ఆత్మ సంబంధమైన హింస. ఆత్మ సంబంధమైన హింస మూడోది చూసుకుందాం. మత్తయి సువార్త 27 అధ్యాయం 40 వచనం, దేవాలయములో పడగొట్టి 3 దినములు కడతానని చెప్పావు కదా, హింసించటం.
ఏంటంట? దేవాలయం పడగొట్టి 3 దినాలలో కడతాను అని చెప్పావు కదా, నిన్ను నీవు శిలువ మీద నుంచి దిగిరా, 3 దినాలు దేవాలయం పడగొట్టి మరలా తిరిగి కడతానని చెప్పినావు కదా అని దూషిస్తున్నారు. ఆత్మ సంబంధమైన హింస పెడుతున్నారు. తెలుసు, ఆత్మ సంబంధమైన విషయాలు వారికి తెలియదు, కానీ దేవుడికి తెలుసు. ఈ దేవాలయం పడగొట్టి 3 దినాలలో కడతాను అని చెప్పారు. దానిని పట్టుకున్నారు. దేవాలయం అంటే ఏది? హృదయం అనే దేవాలయం పడగొట్టిన అనగా చనిపోయిన 3 దినాలకు లేస్తాను అని అర్థం. ఈ దేవాలయం పడగొట్టి 3 దినాలకు మరలా లేపుతానని చెప్పినట్లుగా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది, మీ అందరికీ వందనాలు.